మీలో ఎంతమందికి రసం మామిడి పళ్ళు అంటే ఇష్టం అండి? మాకైతే చాలా చాలా ఇష్టం. కానీ మేముండే ఊర్లో తిరుపతిలో రసం మామిడి పళ్ళు దొరకవండి. అందుకని మా అమ్మ మా ఊరు నుంచి కొనుక్కుని తీసుకుని వచ్చారు. డజను మీ ఊర్లో మీ సైడు ఎంతో కామెంట్ చేయండి. మాకైతే ఇక్కడ డజను 200 are 150 అలా ఇచ్చారు. మాకు తెలిసిన వాళ్ళే ఒక బాక్స్ తెచ్చేసారనమాట, ఒక ట్రే రసం మామిడి పళ్ళు. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా లాస్ట్ సీజన్ అండి రసం మామిడి పళ్ళు, త్వరగా వచ్చేస్తే త్వరగా అయిపోతాయి అన్నమాట. మీరు రసం మామిడి పళ్ళు ఈ సంవత్సరం తిన్నారా లేదా? మేమైతే 2 టైమ్స్ తిన్నామండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మా అన్న మా అమ్మగారితో పంపించారు. మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా తెచ్చారు. అప్పుడు నేను వీడియో పెట్టలేకపోయాను. ఇప్పుడైతే షార్ట్ వీడియో పెడుతున్నాను. Please like, share and subscribe to my channel. Thank you one and all. మీలో ఎంతమందికి ఏ మామిడి పండ్లు ఇష్టమో చెప్పండి. Bye bye.